ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మరొకసారి క్రిస్మస్ శుభాలు మీ అందరికీ నిండు వందనాలు. పండగ యొక్క సంతోషం, ఆనందం మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క డిసెంబర్ నెల అన్న వెంటనే మనందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టుక గుర్తొస్తుంది. అందరూ కూడా ఆనందించడానికి ప్రయత్నం చేస్తారు. కనుక సకల మానవులు ఆనందిస్తూ ఉంటారు, ఆనందించడం తప్పు లేదు. అయితే దేంట్లో మనం ఆనందించాలి, దేంట్లో మనం ఆనందించాలి? పోయిన వారంలో మనము మన యందు దేవుడు ఆనందిస్తాడు అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. మరి దేవుడు మన యందు ఆనందిస్తే మనకేమిస్తాడు? ఇంకా దేవుడు మన యందు ఆనందిస్తే దేవుడు మనకేమిస్తాడు అన్నటువంటి విషయాన్ని ఈరోజు మనము దేవుని సన్నిలో ఒక మాట చెప్పి నేను మళ్ళీ ఇంకొక అంశానికి వెళ్తాను. దేవుడు మన యందు ఆనందిస్తే లేఖనములో దేవుడు ఇలాగ సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 9-10 వచనాల్లో దేవుడు మన యందు ఆనందించిన ఎడల మనకు కలిగే లాభాలు ఏమిటి? ప్రార్థన. ప్రేమగల మాతని నీకు స్తోత్రాలు. దేవా, గత వారములో మీరు మాయందు ఎప్పుడు ఆనందిస్తారు, దేవునికి ఎప్పుడు నిజమైన క్రిస్మస్ ఆనందం అనే సత్యాన్ని మాకు తెలియజేసినారు. ఈరోజు మరి దేవుడు మాయందు ఆనందిస్తే మాకు ఇంకా ఎన్ని మేలులు కలుగుతాయి, ఎంత దీవెన కలుగుతుందన్న సత్యాన్ని ఈరోజు మేము తెలుసుకుంటూ ఉండగా తండ్రి నీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, నీ యందు మేము ఆనందిస్తే ఎన్నో లాభాలు. నాయన, మా యందు నువ్వు ఆనందిస్తే మాకు ఎన్నో మేలు చేస్తావన్న సంగతి మాకు తెలియజేస్తున్నందుకై స్తోత్రాలు. ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డ కూడా నీ యెడల భయభక్తులు కలిగి నాయన నీ యందు ఆనందించి మేము మా యందు నువ్వు ఆనందించే విధంగా మేము జీవించాలని, మా యందు నువ్వు ఆనందిస్తే ఎన్ని మేలులు ఉన్నాయో మాకు తెలియజేస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ నాయన నీవే మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించి వెలిగించుమని యేసునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుడు మన యందు ఆనందిస్తే కలిగే లాభాలు ఏమిటి అన్న విషయాలు ఈరోజు మనం దేవుని వాక్య సహాయాన్ని తెలుసుకుందాం. ఒకటి, ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయములో దేవుని వాక్యములో దేవుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని చదువుతాను, మీరు కూడా దయచేసి చదివితే బాగుంటుందని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 10-11 వచనాలు, 9-10 వచనాలు చదువుకుందాం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయను.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమునందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకును నీ యందు ఆనందించి నీ వైపు మల్లును అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, దేవుడు మన యందు ఆనందిస్తే మనకు కలిగేటువంటి మేలు ఏంటో ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు మన యందు ఆనందిస్తే మనకేం కలుగుతుందంటే, లేఖనములో ఇలాంటి చక్కని విషయాలు ఉన్నాయి. మేలు చేయును. దేవుడు ఏం చేస్తాడు? మేలు చేస్తాడు. మేలు చేయటకంటే ముందు నీ వైపు మల్లుకుంటాడు. దేవుడు నీ యందు ఆనందించి నీ వైపు మల్లుకుంటాడు. భగవంతుడు మన వైపు మల్లుతే, భగవంతుడు మన ఇంటికి వస్తే ఎంత దీవెన ఉంటుందో చెప్పలేం. ఎవరైనా చూడండి, ఎవరైనా మనల్ని బట్టి, ఎవరైనా మన యందు మనల్ని బట్టి ఎవరైనా సంతోషించి చిరునవ్వు నవ్వి వాళ్ళు మన ఇంటికి వస్తే, తల్లిదండ్రులు మన ఇంటికి వస్తే పిల్లలకు దగ్గరికి ఎన్నో మేలు ఉంటాయి. కనుక వాళ్ళు మన యందు ఆనందించినప్పుడు అవతలింటులు కానీ, ఇవతలింటులు కానీ, ఇరుపురు కానీ, బంధువులు కానీ మన వైపు మల్లుతారు, మన ఇంటికి వస్తారు. కనుక దేవుడు మన యందు ఆనందిస్తే మన ఇంటికి వస్తాడు, మనలోకి వస్తాడు, మనలో ఉంటాడు, మనతో ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మన యందు ఆనందించినప్పుడు దేవుడు మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు, ఇమ్మానుయేలుగా ఉంటాడు. మనము దేవుడు కలిసి ఉంటాం. కనుక దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నేను మీ యందు ఆనందిస్తే మీ వైపు మల్లుకుంటాను. దేవుడు మన వైపు మల్లుకుంటాడు. మల్లుకోవడమే కాకుండా దేవుడు ఏమంటున్నాడు? నీకు మేలు చేస్తాను. దేవుడు ఏం చేస్తాడు? మనకు మేలు చేస్తాడు. దేవుడు మన వైపు మల్లుకున్న దేవుడు మనకు మేలు చేస్తానని ప్రభు అంటున్నాడు. దేవుడు మేలు చేస్తే ఆ మేలు ఎంత గొప్పదో మనం ఊహించలేం. కనుక దేవుడు మన యందు ఆనందిస్తే, దేవుడు మన యందు ఆనందిస్తే ఎప్పుడు ఆనందిస్తాడు? పోయిన వారంలో మీకు చెప్పిన విషయాలు, నీవు మారు మనసు పొందినప్పుడు ఆయన ఆనందిస్తాడు. లూకా సువార్త 15వ అధ్యాయం 7-10 వచనాల ప్రకారం ఒక పాపి మారు మనసు పొందితే పరలోకములో దేవునికి ఎక్కువ సంతోషం కలుగును. దేవుడు సంతోషించే కార్యం ఏంటంటే, మారు మనసు పొందితే, ఒక వ్యక్తి మారు మనసు పొందితే ఆ వ్యక్తిని బట్టి దేవుడు సంతోషిస్తాడు. కొంతమంది మేము పాపులం కాదు అని అనుకుంటున్నారు, నీతిమంతులం అనుకుంటున్నారు. మరి పాపి కాకపోతే మరణించకూడదు దేవుడు. పాపానికి వచ్చు జీతం మరణం. మరి అందరూ చచ్చిపోతున్నారంటే అర్థం ఏంటి? అందరికీ పాపం ఉందని అర్థం. ఈ భూమి మీద ఏ భేదము లేదు. స్త్రీ అని కానీ, పురుషుడని కానీ, చిన్నోడని కానీ, పెద్దోడని కానీ, ఈ జాతి ఆ జాతి, తర్వాత ఆ భాష మళ్ళీ ఈ భాష మళ్ళీ వారు, ఈ దేశం ఆ దేశము, ఈ లోకములో ఏ మానవుడైనా సరే అందరూ కూడా పాపులు కనుకని అందరికీ మరణం ఉంది. భూమిలో పుట్టిన ప్రతివాడు గిట్టుట కొరకే అని అంటారు. కనుక భూమిలో ఉన్న ప్రతి మానవుడు కూడా పాపి అని గ్రహించి అయ్యో, చాలామంది మేము నీతిమంతులం, ఏ పాపం చేయలేదు, చీమలను కూడా తొక్కము, చీమలకు చక్కెర పోస్తాం, చీమలకు నూకలు పోస్తాం, తర్వాత ఇంటికి ఎవరైనా వస్తే భోజనం పెడతాం, తర్వాత సంవత్సరానికి ఒకసారి బట్టలు ఇస్తాం, తర్వాత వాళ్ళకి వీళ్ళకి మేము మేలు చేస్తాం, ఆ చేతన ఇంత అనుకుంటారు. ఇవన్నీ కూడా మురికి పేలికల వంటివే. నీవు 1000 పాపాలు చేస్తే ఒక్క మేలు చేస్తున్నావు, మిగతా 99 999 ఏంటి? పాపములు కూరుకుపోతున్నావు. కనుక నీవు చేసే పాపం ఇంత అంతని కాదు. లోకములో నీ తలంపులు, నువ్వు తలంపులలో పాపం చేస్తావు, నీ చూపులలో పాపం చేస్తావు, నీ నోటి మాటల ద్వారా పాపం చేస్తావు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క హృదయం, నీ చేతులు, నీ శరీరం, నీ దంటూ నా యందు పాపము నివసిస్తున్నది, నేను మేలైన చేయనెరిగి చేయలేకపోతున్న బలహీనుడను, అయ్యో ఇట్టి దౌర్భాగ్యుడు నన్ను ఎవడు విడిపిస్తాడని కేకలేస్తున్నాడు భక్తులు. ప్రియులారా, దౌర్భాగ్యము, దిక్కుమాలిన వారం, చెడిపోయిన వారం, పాపులం మనందరం. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి, దేవా నేను పాపిని, పాపినైనా నన్ను క్షమించమని దేవుని వైపు ఎవడైతే మల్లుకొని పాప క్షమాపణ ప్రార్థన చేసి ప్రభు ఎదుట పశ్చాత్తాపడి మారు మనసు పొందుతాడో అటువంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడని. ఇంకా ఎవరిందు ఆనందిస్తాడు దేవుడు? దేవుని ఆజ్ఞను గైకొని బాప్తిసం తీసుకుని వాని యందు దేవుడు ఆనందిస్తాడు. బాప్తిస్మం మత్తయి సువార్త 3వ అధ్యాయం 17వ వచనములో, ఇతడు నా ప్రియమైన కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానే అన్నాడు. దేవుడు ఎవరెందు ఆనందిస్తాడు? పరలోక కార్యమును జరిగించిన వాని యందు, దేవుని ఆజ్ఞను గైకొని వాని యందు, దేవుని ఆజ్ఞను గైకొని పరలోక కార్యం జరిగించి దేవుని సంకల్పాన్ని నెరవేర్చి చేయదగిన కార్యమని బాప్తిని తీసుకొని అది నీతిగల కార్యమని, అది దేవుని సన్నిధిలో చేయవలసిన కార్యమని ఎవరైతే గ్రహించి చిన్నలు పెద్దలు, తర్వాత ఒక టీన్ వయసులోకి వచ్చిన వారందరూ కూడా యవనస్తులు కూడా ప్రతి వాళ్ళు ముసలులకే బాప్తిసం అనుకుంటున్నారు. ప్రియులారా, పప్పుగా ఉన్నప్పుడు యవన కాలములోనే నువ్వు 15 సంవత్సరాలు 16 సంవత్సరాల వయసులో బాప్తిసం తీసుకుంటే మరి మంచిది. బిల్లిగ్రామ్ గారు 2 సంవత్సరాలు కొంత వయసు చిన్న వయసులోనే రక్షించమని, అలాగే భక్తాదులందరూ కూడా వాళ్ళు యవన కాలంలో రక్షించబడిన వారి బలమైనటువంటి సేవకులైనారు, ధన్యులైనారు. కనుక ఎవరి యందు దేవుడు ఆనందిస్తాడంటే నీకున్నటువంటి సమయంలో ఈ వార్త ఎవరు విన్నా, ముసలులు విన్నా, యవనస్తులు విన్నా, పిల్లలు విన్నా, ఎవరు విన్నా వెంటనే దేవునికి లోబడి బాప్తిసం తీసుకుంటే మంచిది. నపుంసకుడు అలాగనే చాలామంది వాళ్ళ జీవితంలో బాప్తిసం తీసుకొని వారు దేవుని ఆనందపరిచినారు. కనుక ఏ వయసులో ఉన్న వారైనా సరే దేవుని సన్నిధిలో కనీసం 15 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా బాప్తిసం తీసుకుంటే చాలా మంచిదని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక బాప్తిసం తీసుకున్న వాని యందు దేవుడు ఆనందిస్తాడు. మరి ఇంకెవరు యందు ఆనందిస్తాడు దేవుడిని చెప్పినాను. బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుని నామాన్ని భయభక్తులతో ఎవరైతే కొలుస్తారో, భయభక్తులతో దేవుని సన్నిధిలో ఘనపరుస్తారో అటువంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడు. భయభక్తి అంటే కూడా ఎందుకు చెప్పినాను, భయం అంటే పాపానికి దూరంగా, భక్తి అంటే దేవునికి దగ్గరగా ఉండి భగవంతుని సన్నిధిలో భయభక్తులు కలిగి దేవుని నామాన్ని ఘనపరుచున్న సమయానికి మందిరానికి వెళ్ళడం, సమయానికి ఉదయకాలం లేవడం, దేవుని వాక్యం చదువుకొని పాటలు పాడుకొని ప్రార్థన చేసుకోవడం, దేవుని సన్నిధిలో సువార్త చెప్పడం, దేవుడు ఈరోజు నేను దేవుడు వాక్యం చెబితే ఏమంటాడో అని భయం, దేవుని సన్నిధిలో భయభక్తులతో దేవుడు సువార్త చెప్పకపోతే నీ పొద్దున ఆయన అని చెప్పి భయభక్తులతో భగవంతుని దేవుడు చెప్పిన వాక్కు ప్రకారం నేను జీవించాలా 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 అన్నటువంటి ఆశతో భయభక్తులతో ఎవరైతే ఉంటారో అటువంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియులారా, అలాగ ఆనందిస్తున్నారా? భయభక్తులతో ఆనందిస్తున్నారా? భయభక్తులతో దేవుని నామాన్ని గనపరుస్తున్నారా? భయం ఉందా? భక్తి ఉందా? భక్తి కలిగి తొందరగా మందిరానికి త్వరగా వస్తున్నావా? ఉదయకాలంలో 6 లోపల లేచి దేవుని కుటుంబ ప్రార్థన 5 గంటలు లేచి చేసుకుంటున్నావా? ఇవన్నీ భయభక్తులు అంటారు. మందిరానికి వచ్చిన వెంటనే మోకరించి ప్రభువా ఈరోజు నాతో మాట్లాడమని చెప్పి మోకరించడం భయభక్తులు, సమయానికి రావడం భయభక్తి, దేవుని సన్నిధిలో దశమ భాగం తీయడం భయభక్తి, దేవుని సన్నిధిలో సువార్త చెప్పడం, ఇవన్నీ కూడా భక్తిలో కనపడతాయి. ఇవన్నీ భయభక్తులు. దేవుని నామాన్ని భయభక్తులతో ఎవరైతే ఘనపరుస్తారో అటువంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడు. అంత మాత్రమే కాదు, నాలుగవదిగా ఎవరి యందు ఆనందిస్తా, తన కృప కొరకు కనిపెట్టు వాని యందు దేవుడు ఆనందిస్తాడు. ఏ పని చేసినా దైవ చిత్త ప్రకారం దైవ సమాధానం కనుక్కొని దేవుడు సమాధానం ఇచ్చేంత వరకు వెయిట్ చేసి ప్రార్థన చేసి, అది వివాహమైన ఇళ్ళైనా వస్తువైనా ఏదైనా స్థలమైనా ఏది తీసుకున్నా దేవుని చిత్తము కొరకు కనిపెట్టు వాని యందు దేవుడు ఆనందిస్తాడు. అలాగా దేవుని చిత్తం కనిపెట్టాలని ప్రభు సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఎవరి యందు ఆనందిస్తాడు దేవుడు అంటే, నాకున్నది ఏదైనా ఉందంటే అదంతా కూడా దేవుందే. నాకున్నటువంటి ఆరోగ్యము కానీ, నాకున్న ఘనత కానీ, పొలము కానీ, స్థలము కానీ, ఘనము కానీ, సౌభాగ్యాన్ని స్థలం కానీ, పీల్చే గాలి కానీ, ఆరోగించే ఆహారం కానీ, అనుభవించేటువంటి ఆరోగ్యము కానీ అంతా కూడా భగవంతుందే, ఇదంతా దేవుంది అని ఎవరైతే అనుకొని ఆ దేవుని యందు ఎవరైతే దేవుని అసలు ఇదంతా దేవుంది అని ఎవరైతే తెలుసుకుంటూ దేవుని గణపరుస్తుంటారో అటువంటి వాని యందు దేవుడు ఆనందిస్తాడని యిర్మీయా 9:23-24 వచ్చిన ప్రకారం తెలుసుకున్నాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మన యందు ఎప్పుడు ఆనందిస్తాడో అనే విషయాన్ని పోయిన పేజీలో చాలా చక్కగా చాలాసేపు అర్ధగంట వరకు చెప్పినాము. దాన్ని గుర్తు చేయడానికి ఈ విషయాలు ఈరోజు మళ్ళీ చెప్తున్నాను. కనుక మరి ఈ విధంగా దేవుణ్ణి మనము ఆనందింపజేస్తే, ఆ దేవుడు మన యందు ఆనందిస్తే ఆ దేవుడు మనకేం చేస్తాడు అంటే, ఒకటి మన వైపు మల్లుకుంటాడు. మన వైపు మల్లుకుంటాడు దేవుడు, ఎప్పుడు మన వైపు మళ్ళీ ఉంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడు మన వైపు ఎప్పుడు మల్లుకొని ఉంటాడు. రెండవది, ఆ దేవుడు మనకు మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. దేవుడు మన యందు ఆనందించి మనకు మేలు చేయడానికి మన వైపు మల్లుకుంటాడు. మల్లుకున్న దేవుడు మనకు మేలు చేస్తాడు. మేలు చేయడమే కాకుండా ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తాడు. నిన్ను వర్ధిల్ల చేయును. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఉన్న స్థితి కంటే ఇంకా ఎక్కువ స్థితి మెరుగుపరుస్తాడు. ఇప్పుడున్న స్థాయి కంటే ఇంకా స్థాయిని మెరుగుపరుస్తాడు. ఇంకా భక్తిలోకి, ఇంకా ప్రార్థనలోకి, ఇంకా ఆత్మీయతలోకి, దేవుని మహిమ నుండి అధిక మహిమలోకి, దేవుని స్థలంలో ఆనందం నుండి అధిక ఆనందములోకి, ధన్యత నుండి మరీ ధన్యతలోనికి ఆ గొప్ప మేలు చేయడానికి దేవుడు నీ నీతిని బట్టి నీ నివాస స్థలాన్ని ఇంకా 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 వర్ధిల్ల చేస్తాడు.
కనుక దేవుడు మన వైపు మన యందు ఆనందిస్తే ఒకటి మన వైపు మల్లుకుంటాడు, రెండవది మనకు మేలు చేస్తాడు, మూడవది మనల్ని వర్ధిల్ల చేస్తాడు. ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తాడు. తర్వాత దేవుడు మన యందు ఆనందిస్తే, ఏం కలుగుతుందో చూడండి. దేవుని వాక్యంలో ఇలాగ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 13, 14 వచనాలు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగ చేతును. గనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. క్రొవ్వుతో యాజకులను సంతోషపరిచెదను. నా జనులు నా ఉపకారమును తెలుసుకుని తృప్తి నొందుదురు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మన యందు ఆనందిస్తే మన దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తాడు. తర్వాత మన విచారమును కొట్టివేసి మనకు ఆనందం ఇస్తాడు, దుఃఖమును తొలగిస్తాడు. నాలుగవదిగా దేవుడు మన యందు ఆనందిస్తే మన వైపు మల్లుకున్న దేవుడు మేలు చేసిన వర్ధిల్ల చేసే దేవుడు మనకున్న దుఃఖాన్ని తొలగిస్తానని ప్రభు అంటున్నాడు. మనకున్న దుఃఖం అది ఏదైనా సరే, దేని బట్టి, భార్యను బట్టా, భర్తను బట్టా, పిల్లలు బట్టా, కుటుంబాన్ని బట్టా, లేకపోతే నీకున్న అనారోగ్యాన్ని బట్టా, నీకున్న పరిస్థితిని బట్టి, దేని బట్టి నువ్వు దుఃఖపడుతున్నావో ఆ దుఃఖమును దేవుడు దుఃఖమునకు ప్రతిగా సంతోషమిస్తాడు. తర్వాత విచారమునకు ప్రతిగా దాని విచారణ కొట్టివేస్తాడు. విచారమును కొట్టివేసేదను, వారిని ఆదరించదను. దేవునికి స్తోత్రం. ఆదరిస్తాడు దేవుడు. ఒక తల్లి తన బిడ్డను ఆదరించినట్లుగా, కన్న తల్లి కన్న తల్లి తన్న తల్లి ఎప్పుడు కూడా ఆదరిస్తాయి బిడ్డలను. కన్న తల్లి ఎప్పుడు కూడా ఆదరిస్తుంది. మన దేవుడు కూడా ఎప్పుడు కూడా నిన్ను ఆదరిస్తాడు. ఎవరి యందు దేవుడు ఆనందిస్తాడో వారిని దేవుడు ఆదరిస్తూ ఉంటాడు. యెరూషలేములోని సంఘములోనే దేవుడిని ఇంట్లో దేవుడు నిన్ను ఆదరిస్తాడు. మూడవది వర్ధిల్ల చేస్తాడు. నాలుగవది దుఃఖమును ప్రతిగా సంతోషం ఇస్తాడు. ఐదవది ఆదరిస్తాడు. ఐదవది తర్వాత మనం గమనించినట్లయితే ఆరవది మనం చూస్తే ఇక్కడ విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. నీకున్న విచారం దేని బట్టి నువ్వు విచారిస్తున్నావు? దేవుని బట్టి నువ్వు దిగులు పడుతున్నావో, దేని బట్టి నువ్వు విచారిస్తున్నావో ఆ విచారమునంతా కొట్టివేసి ఆనందాన్ని ఇస్తాడు. ఆయన ఇచ్చే ఆనందం ఇంత అంతని కాదు, భగవంతుని ఆనందం ఎంతదో చెప్పలేం. ఆ పరమాత్మని యొక్క ఆనందం ఎంత, దేవుడు ఆనందం ఇస్తానంటే ఆ ఆనందము హృదయములో పోయిస్తుంది. చూడండి, కొన్నిసార్లు చలి జ్వరం వస్తుంది. చలి జ్వరం వచ్చినప్పుడు దుప్పట్లు కప్పుకునే తగ్గదు. ఎందుకు? అది కడుపులో నుంచి పుట్టింది చలి. ఆ కడుపులో నుంచి పుట్టినటువంటి ఆ చలి జ్వరాన్ని పైన దుప్పట్లు దాన్ని ఆపు చేయలేవు. అలాగే లోపల హృదయంలో సంతోషం పోస్తాడు, హృదయంలో ఆనందం పోస్తాడు దేవుడు. అన్యజనుల మధ్యలో నిన్ను ధన్యుడిగా చేసి నీ హృదయంలో ఆనంద సంతోషాలు దేవుడు కలగజేస్తాడు.
కనుక దేవుడు నీ యందు ఆనందిస్తే నీ విచారం అంతా కొట్టివేసి నీకు నిన్ను ఆనందింపజేస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుడు అంటున్నాడు, నా జనులు నా ఉపకారమును తెలుసుకుని తృప్తి నొందుదురు. దేవుడు నాకు ఉపకారం చేస్తున్నాడు, దేవుడు నా వైపు మల్లుకున్నాడు, దేవుడు నాకు మేలు చేస్తున్నాడు, దేవుడు నన్ను వర్ధిల్ల చేస్తున్నాడు, దేవుడు నా దుఃఖమును భర్తగా సంతోషమిస్తున్నాడు, నన్ను ఆదరిస్తున్నాడు, నా విచారము కొట్టివేసి ఆనందింపజేస్తున్నాడు అని దేవుని ఉపకారములను దేవుని జనులు తెలుసుకొని తృప్తిగా ఉంటారంట. తృప్తి, భూలోకములో తృప్తికి మించిన ఐశ్వర్యం లేదు. ఇంకోటి, కలిగిన దానితోనే తృప్తి, ఉన్న భర్తతో తృప్తి, ఉన్న భార్యతో తృప్తి, ఉన్న పిల్లలతో తృప్తి, ఉన్న సంఘముతో, ప్రియులారా ఉన్న ఆత్మీయ జీవితంతో, దేవుని సన్నిధిలో మనం వీటన్నిటిలో కూడా తృప్తి, తృప్తి ఉన్న దానితోనే, లేనిది అది నాకు లేకపోయింది నాకు లేకపోయింది చెప్పి కాదు. ప్రియులారా, ఒకరోజు ఒక ఆయన మందిరానికి వెళ్ళినాడు. మందిరంలో అందరి చెప్పులు బూట్లు తర్వాత అవన్నీ చూసి నాకు ఎప్పుడు పాత చెప్పులే అని చెప్పేసి దేవుని మీద సనుగుతూ బాధపడుతూ ఎక్కడ లేని దుఃఖం తెచ్చుకున్నా అంట. అందరి బూట్లు బాగున్నాయి, అందరి చెప్పులు బాగున్నాయి, నా చెప్పులు ఏమి ఇట్లున్నాయి అని చెప్పి అతడు దుఃఖపడుతూ ఉన్నాడట. అప్పుడు అంతలో ఒక ఆయన కాలు లేని వ్యక్తి తర్వాత ఆ పీట మీద తీసుకుని తర్వాత మందిరానికి ఆ చిన్న పీట మీద కూర్చుని రెండు కాళ్ళు లేని వాడు మురికి బట్టలతో బాధపడుతూ దేవుని సన్నిధికి వచ్చిన సంతోషంగా ఉన్నాడంట. అతని కాళ్ళు లేవు, తర్వాత మురికి బట్టలు, సరైన స్థితి లేదు, అతని కాళ్ళే లేవు. కాళ్ళు లేకపోయినా చేతులతో నెట్టుకుంటూ తర్వాత ఆ యొక్క ఒక చెక్కపీట మీద నెట్టుకుంటా వస్తే ఆ వ్యక్తి ఆనందంగా సంతోషంగా మందిరంలోకి వెళ్ళిపోతున్నా అంట. ఆ వ్యక్తిని చూసి అనుకున్నా అంటే, ఏంటి ఏంటి నాకు బైక్ ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉన్నారు, ఉద్యోగం ఉంది, అన్నీ ఉన్నాయి, తర్వాత ఇంత కాళ్ళు చేతులు అంత బాగున్నాయి, అన్నీ కలిగిన నేను వాళ్ళ బూట్లు ఇళ్ళ బూట్లు చేసి బూట్లు వాళ్ళ చెప్పులు చూసి నాకు పాత చెప్పులు నేను బాధపడుతూ దుఃఖపడుతున్నాను, ఛీ పాడు బతుకు ఏంది ఇది అని చెప్పి వెంటనే అతన్ని తెచ్చుకొని, అతన్ని తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని అతడు బహు సంతోషముతో వెళ్ళిపోయినాడంట. ప్రియులారా, మనుషుల వైపు చూస్తే మనకంటే ఆస్తులు గొప్పలను చూడకూడదు. మనకంటే మనం చూడవలసింది ఏంటంటే మనకంటే ఎంతో తక్కువ స్థితిలో ఉన్న వారిని మనం చూడాలి. ఎంతోమంది ఆహారం లేక, అన్నం లేక, నీళ్లు లేక అల్లాడిపోతున్న వారు ఎంతో ఉన్న వారిని బట్టి దేవా ఎంతోమంది నశించిపోతున్నారు, నన్ను రక్షింపజేసిన దాన్ని బట్టి సంతోషం. తర్వాత దేవుని పిల్లలు ఆ వ్యక్తిని చూసి ఎంతో సంతోషం. కనుక చాలామంది నాకు అది లేదు ఇది లేదని బాధపడుతుంటారు. ఈ లోకంలో తృప్తికి మించిన ఐశ్వర్యము లేదు. దేవుడు నీకు తృప్తినిస్తాడు. దేవుడు నీకు గొప్ప తృప్తి, భగవంతునిలో గొప్ప తృప్తి ఉంటుందని మనం చూడగలుగుతున్నాం. తర్వాత దేవుడు నీ అందు ఆనందిస్తే దేవుడు నీకు ఇంకా ఏం చేస్తాడు అని అంటే పరిశుద్ధ గ్రంథములో దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు మన యందు ఆనందిస్తే ఆ దేశం మనలో చేరుస్తాడు. ఆ దేశము చేరుస్తాడు. ఏ దేశము? పరలోకములో చేరుస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి సంఖ్యాకాండము 14 అధ్యాయము 8వ వచనములో దేవుని వాక్యం ఇలా రాయబడింది. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 8వ వచనములో దేవుని మాటలు ఇలాగున్నాయి. దయచేసి మీరు కూడా బైబిల్ తీయాలని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో లేఖనం ఇలా వ్రాయబడి ఉన్నది: యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములు మనల్ని చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. దేవుని స్తోత్రం. దేవుడు అంటున్నాడు, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చును. ఏ దేశములో? పరలోక పట్టణంలో చేర్చును. దేవుడు మన యందు ఆనందిస్తే పరలోకములో చేరుస్తాడు. పరలోకములో మనం చేర్చబడతామని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, దేవుడు మన యందు ఆనందిస్తే ఆ దేశము మనకిచ్చును. ఆ దేశము పాలు తేనెలు ప్రవహించు దేశం, మధురమైన దేశం, ఆనందకరమైన దేశం, పాలు స్వచ్ఛతకు సూచన స్వచ్ఛమైన దేశం, కలుషితము లేని దేశం. అక్కడ మతాలు లేవు, అక్కడ బాంబులు లేవు, అలజడులు లేవు, దుఃఖము లేదు, వ్యాధి లేదు, బాధలు, కొట్లాటలు లేవు, నీచమైన కార్యాలు లేవు, చెడు తలంపులు, చెడు చూపులు, చెడు మాటలు, చెడు బ్రతుకులు, ఓర్వలేని స్థితి లేదు, కామక్రోధ మదమాత్సర్యములు లేవు. అటువంటి ఆనందకరమైన పురములో దేవుడు నీకు నాకు ప్రవేశం కలగజేస్తాడని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచించండి. ఆ పరలోక పట్టణము ఎంత గొప్పది. దేవుడు మన యందు ఆనందిస్తే ఆ పరలోకమే దేవుడు నీకు నాకు ఇస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక దేవుడు నీ యందు నా యందు ఆనందిస్తే పరలోకమే ఇస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. నా చెల్లి, తమ్ముడు, అన్నాక, మరి దేవుడు నీ యందు ఆనందిస్తున్నాడు? దేవుడు నీ యందు ఆనందిస్తే ఎన్ని లాభాలు ఉన్నాయో చూడండి. దేవుడు మన యందు ఆనందిస్తే ఒకటి, దేవుడు మన యందు ఆనందిస్తే దేవుడు ఏమంటున్నాడు? నీకు దేవుడు నీ వైపు మల్లుకుంటాడు. దేవుడు నీ యందు ఆనందిస్తే నీకు వైపు మల్లుకుంటాడు. దేవుడు నీ వైపు తిరుగుతాడు. రెండవది, దేవుడు నీ యందు ఆనందిస్తే నీకు మేలు చేస్తాడు. మూడవది, దేవుని యందు ఆనందిస్తే నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నాలుగవది, దేవుని యందు ఆనందిస్తే ఆయన నీ దుఃఖమును పోగొట్టి సంతోషం ఇస్తాడు. ఐదవది, నిన్ను ఆదరిస్తాడు. ఆరవది, నీ విచారమును కొట్టివేస్తాడు. తర్వాత ఏడవది, దేవుని సన్నిధిలో నీకు తృప్తినిస్తాడు. తృప్తి, ఆ తృప్తికి మించిన ఐశ్వర్యం లోకంలో ఏది లేదు. గొప్ప తృప్తినిస్తాడు. దేవుని అంతటి తృప్తి దేవుడు నీకు ఇస్తాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఏడవదిగా నీకు తృప్తినిస్తాడు. ఎనిమిదవదిగా ఆయన ఏం చేస్తాడంటే, ఈ భూమి విడిస్తే పరలోక రాజ్యం ఆనందకరమైన దేశం నీకు ఇస్తాడు. దేవుడు మన యందు ఆనందించిన ఆ దేశం మనకిచ్చును. ఆ పరలోక పట్టణము ఆనాడు ఇశ్రాయేలుకు ఎవరి యందు దేవుడు ఆనందించినాడో వారికి, కాలేబు యెహోషువకు, అలాగే రెండవ తరానికి దేవుడు ఎవరు యందు ఆనందిస్తున్న వారికి ఆ పట్టణాన్ని స్వాస్థ్యంగా దేవుడిచ్చినాడు. ఈరోజు నీ యందు నా యందు దేవుడు ఆనందిస్తే మనకు ఆ పరలోక పట్టణమే స్వాస్థ్యంగా దేవుడిస్తాడు. కనుక నా చెల్లి, తమ్ముడు, అన్నాక, మరి దేవుడు నీ యందు ఆనందిస్తున్నాడా? మరి దేవుని యందు ఆనందించే విధంగా మనం బ్రతుకుదాము గాక. దేవుని యందు మనం ఆనందిస్తే దేవుని వలన పొందే ప్రతి మేలును పొందుకుందాము గాక. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. తలలు ఉంచండి.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు నీ యందు ఆనందిస్తున్నాడా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నువ్వు రక్షించబడినావా? లేకపోతే ఇప్పుడే ఇది అనుకూలమైన సమయం, ఇది రక్షణ దినం, రేపేం జరుగుతుందో నీకు తెలియదు కనుక నేడే యేసు ప్రభుని స్వరక్షకునిగా అంగీకరించి, నువ్వు పాపివి, పాపఫలితము నరకం, నిన్ను రక్షించుకోలేవు. దేవుడు నిన్ను ప్రేమించినాడు, నీ కొరకు దేవుడు భూమి మీదకి వచ్చినాడు, తన రక్తమంతా చిందించి శిక్షణ భరించి నీకు బదులుగా మరణించినాడు. ఆయన తిరిగి లేచినాడు, సజీవుడై ఉన్నాడు. ఈ సత్యాన్ని నమ్మి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు, ఈ రక్తముతో నన్ను కడిగిన బిడ్డగా స్వీకరించమని అడిగితే నువ్వు రక్షించబడతావు. రక్షించబడిన నువ్వు మారు మనసు పొంది, ప్రభువా ఇక నేను నా మనసు చెప్పినట్టు కాకుండా నీ లేఖనం చెప్పినట్టుగా బ్రతుకుతాను అని మారు మనసు పొంది, మారు మనసు పొందిన వాని యందు దేవుడు ఆనందిస్తాడు. మారు మనసు పొందిన తర్వాత బాప్తిసం తీసుకో. చెరసాల నాయకుడు వెంటనే బాప్తిసం తీసుకున్నాడు. అలాగే ఇథియోపియా దేశపు యొక్క ఆర్థిక శాఖ మంత్రి వెంటనే బాప్తిసం తీసుకున్నాడు. అలాగనే చెరసాల నాయకులు ఇంటివారు రాత్రి బాప్తిసం తీసుకున్నారు. లుదియా ఇంటివారు బాప్తిసం తీసుకున్నారు దేవుని వాక్యం విన్న వెంటనే. కనుక బాప్తిసం అనేటువంటి తీసుకుంటే అది దేవుని కార్యం, అది పరలోక కార్యం, అది దేవుని సంకల్పం, అది దేవుని ఆజ్ఞ, అది చేయదగిన కార్యం, చేయకూడని పని కాదు. బాప్తిసం తీసుకోకపోవడం చేయకూడని పని, అది బాప్తిసం తీసుకోవడం అనేది చేయవలసిన పని. అలాగ చేస్తే దేవుడు నీ అందు ఆనందిస్తాడు. బాప్తిసం తీసుకున్న నీవు దేవుని నామాన్ని భయభక్తులతో ఘనపరచు. లేచిన వెంటనే దేవుణ్ణి భయభక్తులతో స్తోత్రం చెప్పి పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేసి భయభక్తులతో దేవుని మందిరానికి సమయానికే మందిరానికి రా. భయభక్తులతో దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించు, దేవుని భాగం దేవునికి తీ, సంఘ పరిచయలో పాల్గొను దేవుని యందు భయభక్తులతో. అంత మాత్రమే కాదు, ప్రతి ఆలోచన ప్రభుకు అప్పగించి, ప్రభువా ఈ విధంగా నాకు ఆలోచన ఇలాగున్నాయి, ఆలోచన ప్రకారం కాకుండా నీ చిత్తం ఏమిటి, నీ చిత్త ప్రకారం నాకు ఇది బుద్ధి పుట్టింది, నాకు ఇది తోసింది, నాకు ఇది తోసిందని ఇంట్లో ఎవరికి తోసింది వాళ్ళు చేస్తే ఆ ఇల్లు తండ్రి నష్టపోతుంది. కనుక నీ చిత్త ప్రకారం నీ చిత్తమును కనిపెట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్న భార్య భర్త పిల్లలు కుటుంబం అందరూ కూడా ప్రార్థన చేసి చేయడానికి సహాయం చేయమని దేవుణ్ణి అడగాలి. ప్రియులార, ప్రభు చిత్తమును కనిపెట్టు వారి యందు దేవుడు ఆనందిస్తాడు. అంత మాత్రమే కాదు, మనకున్నటువంటి ఏదైనా కానీ, అది ఇల్లు కానీ, ఉద్యోగము కానీ, భార్య కానీ, భర్త కానీ, పిల్లల కుటుంబం కానీ, తర్వాత ఆస్తి కానీ, అంతస్తు కానీ, గౌరవ మర్యాదలు కానీ, ఏ ఉన్నా కూడా ఇవన్నీ దేవునివే అని ఎవరైతే ఆ దేవుని యందు ఎవరైతే ఆనందిస్తున్నారో వారి యందు దేవుడు ఆనందిస్తాడు. మరి దేవుడు మన యందు ఆనందిస్తే మన వైపు మల్లుకుంటాడు.
మనకు మేలు చేస్తాడు, మనల్ని వర్ధిల్ల చేస్తాడు, మన దుఃఖమును పోటీ సంతోషం ఇస్తాడు, విచారం కొట్టివేస్తాడు. అంత మాత్రమే కాదు, మనకు ఆదరణ ఇస్తాడు. ఆయన ఉపకారం తెలుసుకొని ప్రజలు తృప్తిగా ఉంటారు, తృప్తి పొందుతారు. అంత మాత్రమే కాదు, ఆయన మనకు ఆ పరలోక పట్టణం ఇస్తాడు. మరి ఇంత గొప్ప మంచి దేవుడు మనకున్నాడు. మరి నువ్వు దేవుని ఆనందింపజేయడానికి ఈరోజు తీర్మానం చేసుకో. రక్షించబడకుండా ఉంటే రక్షించబడి మారు మనసు పొందు. బాప్తీసం తీసుకోకుండా ఉంటే బాప్తిని తీసుకో, దేవుడిని ఎందు ఆనందిస్తాడు. బాప్తీసం తీసుకుని మందిరానికి వెళ్లకుండా, బాప్తీసం వెళ్ళి తీసుకొని వాక్యానుసారంగా జీవించుకోకుండా, బాప్తీసం తీసుకొని నీ బుద్ధి పుట్టినట్టు ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడం, తర్వాత మధ్యలో వెళ్ళిపోవడం, దేవుని భాగం తీయకుండా సువార్త చెప్పకుండా ఉంటే అది సరైన స్థితి కాదు. ఇప్పుడే దేవుని నామాన్ని భయభక్తులతో గనపరచుట యందు దేవుడు ఆనందిస్తాడు కనుక ఆయన యందు భయభక్తులతో దేవుని గనపరచు. అంత మాత్రం కాదు, ఏ పని చేసిన కృప కొరకు కనిపెట్టు, దేవుని స్థానంలో దేవుడు దీవిస్తాడు. ప్రతి విషయంలో ప్రభు కృప తోడై ఉంటుంది. ఆ దేవాది దేవుని స్థానంలో పశ్చాత్తాపడి ఇప్పుడే ప్రభువా ఏదైనా ఉందంటే ఇది నాదేది కూడా నీదే అని అలాగా చెప్పు, దేవుడు నీకు తోడై ఉంటాడు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, దేవుడు మా యందు ఆనందిస్తే మీకు ఏ మేలు దేవుడు చేస్తాడు. ఇదే క్రిస్మస్ ఆనందం. పరమాత్ముడు ఒక్కరోజు చేసేవాడు కాదు, యుగ యుగాలు 1000 తరాల వరకు కరుణించు దేవుడవై ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, నువ్వు మా యందు ఆనందిస్తే మాకు తండ్రి మాకు మేలు చేయడానికి మా వైపు మల్లుకుంటావు, మాకు మేలు చేస్తావు, వర్ధిల్ల చేస్తావు. నైనా సంతోషమును తండ్రి తీసివేసి, నైనా దుఃఖాన్ని తీసివేసి సంతోషం ఇస్తావు, విచారమును కొట్టివేస్తావు ప్రభువా, ఆదరిస్తావు తండ్రి, తృప్తి పొందుతాం. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో ఉన్నంత వరకు పరలోక అనుభవం, పరలోక ఆనందం అనుభవించి ఎప్పుడు ఈ లోకం విడిచినా మా ప్రాణాత్మ పరలోక రాజ్యములు చేరి ఆనందింపజేయబోతున్నావు. అట్టి దేశం మాకు ఇవ్వబోతున్నందుకై స్తోత్రాలు. కనుక ఇదే నిజమైన క్రిస్మస్ ఆనందం. నైనా మా దేవుడు మమ్మల్ని బట్టి ఆనందిస్తే అదే గొప్ప ఆనందం. నాయన నువ్వు మాయందు ఆనందిస్తే నీ ఆనందం ఇవ్వడానికి మా వైపును పల్లుకొని ఎన్నో మేలు చేస్తావు. కనుక మేమందరం కూడా నేను సంతోషపరిచి మా జీవితం ధన్యం చేసుకునే భాగ్యం ప్రసాదించమని యేసు ప్రభునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి దివ్యమైన కృపాక్షేమాలు ప్రతి బిడ్డకును సదా తోడైనను గాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ తిరిగి కలుసుకుందాం. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.